మీరు శివతో మాట్లాడడం జరిగింది ఎప్పుడన్నా?
మాట్లాడలేదండి. మాట్లాడలే.
ఎప్పుడైనా నేను చూడడం జరిగిందా?
చూడలేదు.
ఎప్పుడు కూడా నేను చూడలేదు.
ఎప్పుడు చూడలేదు.
ఓకే. ఎప్పుడన్నా శివ అనే పేరుతోని నీతో ఆమె మాట్లాడడం కానీ, లేదంటే ఏదన్నా అంటే ఫోన్లో శివ అని ఫీడ్ చేసుకున్న నంబర్ కానీ ఏదన్నా చూడడం జరిగింది?
చూడలేదు, చెప్పలేదు కూడా.
ఓకే.
వాళ్ళు ఏం జరిగిందో ఆమెకే తెలవాలి. ఆ శివ అనేటోడు కూడా తెలియదు నాకు. తెలియంది ఎట్లా చెప్పాలో చూడలేదు.
ఓకే. మరి పిల్లలు చనిపోయిన తర్వాత ఆమెను పోలీస్ స్టేషన్ తీసుకొచ్చిన తర్వాత ఏం జరిగిందని అడగడానికి ట్రై చేశారా మీరు ఆమె?
అడిగినా ఆమె చెప్తలేదు కదా సార్. నాకేం చెప్పలేదు. ఏం జరిగింది? ఏం తినబెట్టినావు పిల్లలకని అంటే కూడా ఏం చెప్పలేదు ఆమె.
మీ అక్క అంటుంది నా పిల్లల్ని నేనే చంపుకున్నా అని అన్నదంట.
అది మొన్న పోలీస్ స్టేషన్‌లో ప్రెస్ మీట్ పెట్టినాక అన్నారు సార్ ఆ మాట. ప్రెస్ మీట్ పెట్టిర్రు కదా! సార్ చెప్పాడు కదా! ఆ ప్రెస్ మీట్‌లో అన్నాక పోయి మళ్ళీ పోయి అడిగాము. ఏమైంది? ఎట్లా చేసినావు? గిట్ల ఎట్లా చేసినావు? అని అడిగితే మా చెల్లెలు నన్ను పోనీయలేదు. మా చెల్లెల్ని అడిగిందేమో చెప్పొచ్చు సార్. నాకు తెలియదు. అది కూడా నాకు తెలియదు. ఆమె చెప్పిందని అంటే కూడా.
శివ అనే వ్యక్తికి కావచ్చు, ఎవరైతే వీళ్ళ వైఫ్ ఉన్నారో ఆమె కావచ్చు, కఠినంగా శిక్ష పడాలని కోరుకుంటున్నారు వాళ్ళు, అంతే. ఎందుకంటే ఇలాంటి ఘటనలు ఇంకెక్కడ జరగకుండా ఉండాలని. ఎందుకంటే ఇలాంటి వాళ్ళకి శిక్ష పడితేనే రేపు పొద్దున ఇంకొకరు ఏదైనా చేయాలన్నా, ఏదైనా తప్పు చేయాలన్నా కానీ భయపడతారు అనేది.
భయపడతారు. ఇలాంటి తప్పు చేయాలంటే భయపడతారు. శివను, ఈ రజితను ఎన్‌కౌంటర్ చేస్తే తప్పు చేయాలంటే భయపడతారు. నడి రోడ్డు మీద కాల్చాలి. పబ్లిక్ టాప్‌లో కాల్స్తేనే అప్పుడు ప్రజలకు అందరికీ తెలుస్తది. కాల్చేసిర్రు అనే భయం ఉంటది. భయం పుట్టుకొస్తది అప్పుడు.
ఓకే.
ఇంకోడు తప్పు చేయడు.
ఓకే. చూసిరు కదా, అంటే Get together పార్టీలు అనేది ఈ సంఘటన తర్వాత ఏ హస్బెండ్ కానీ వైఫ్ను పంపించాలంటే వీళ్ళకి ఏమేమి ఉన్నాయో, స్కూళ్ళల్లో ఎలాంటి స్టోరీలు ఉన్నాయో అని ఒక డౌట్ అనేది క్రియేట్ అవుతుంది. ఇది ఆ విధంగానే చూడొచ్చు. ఇప్పుడు వాళ్ళ ఇద్దరికి ఏదైనా ఉంటే వాళ్ళిద్దరు వెళ్ళిపోయినా ఒకటి ఉండేది మీ ఇంటెన్షన్. కానీ పిల్లలను ఎందుకు చంపారు అనుకుంటున్నారు మీరు?
అవును సార్. పిల్లలను ఎందుకు చంపింది? అది కారణాలు పోలీసోళ్ళు చూపియాలి సార్ నాకు. పోయేదుంటే ప్రేమ కావాలంటే రజిత ఆ నెంబడి పోవాలి. ప్రియ నెంబడి వెళ్ళిపోవాలి. నన్ను నా పిల్లలను చంపడానికి అది ప్రయత్నం చేసిందంటే ఏముంది సార్ అసలు? ఆ అసలు నిజం బయటికి పెడతలేరు. పోలీసోళ్ళు పెడతలేరు, మీడియా వాళ్ళు పెడతలేరు, ఎవరు పెడతలేరు. నాకెట్లా తెలవాలి సార్ అది?
మీరు చెప్తేనే తెలుస్తుంది. ఎందుకంటే మీడియా పెడతలేదు, పోలీసు వాళ్ళు పెడతలేరు అంటే పోలీసు వాళ్ళ తరపు నుంచి ఇప్పుడు అరెస్ట్ చేయడం జరిగింది, ఆమెని జైలు వేసిరా, తీసుకెళ్ళారు.
చేసిర్రు. కోర్టు జైలుకి కూడా తీసుకెళ్లారు. చెప్పాలి కదా మాకు. మాకేం చెప్తలేరు. ఆ పోలీసోళ్ళు చెప్పాలి కదా! ఈ పిల్లలను చంపడం కారణం ఏందనేది బయటికెళ్ళాలి కదా సార్.
ఏమంటున్నారు మీరు అడిగితే పోలీసు వాళ్ళు?
ఏమంటుర్రు? శివ మీ బాల తల్లి చంపిందని అంటారు. తల్లి ఎందుకు చంపింది? తల్లి ఎందుకు చంపింది? ఏంటి గురించి చంపింది? తల్లికి కూడా అడగాలి కదా! కోటింగ్ ఇయ్యాలి కదా అడిగి.
వీళ్ళు ఫోన్లలో పిల్లల్ని చంపుదామని అనుకున్నట్టుగా ఏదైనా కాల్ రికార్డింగ్స్ కానీ ఏదైనా ఉన్నాయా?
మన దగ్గర అయితే లేదు సార్. మరి
పోలీసు వాళ్ళు ఏమన్నా చెప్పడం జరిగిందా?
చెప్పలేదు మరి పోలీసోళ్ళు కూడా మరి.
ఏ విషయం చెప్పలేదు.
చెప్పలేదు అవి. వాళ్ళు ఏది చెప్తలేరు. మరి ఏంది ఇది మూసేసిర్రా? ఏంది ఓపెన్ ఉందా? అది తెలుస్తలేదు నాకసలే.
ఇప్పుడు లాస్ట్ అండ్ ఫైనల్ మీరు ఏం న్యాయం కోరుకుంటున్నారు?
ఏం న్యాయం కోరుతున్నాము? నా పిల్లలు చంపినోడు ఎవడెవడు ఉండో అలా ఎన్కౌంటర్ చేయాలి, అలా అసలు నిజం బయటికి వెళ్ళాలి. ఇది ఒక్కతే చేసిందా?
రేపు పొద్దున ఇంకో ఇంట్లో జరగకూడదు, ఇలాంటి ఘటన.
జరగవద్దు, ఇలాంటివి జరగవద్దు. ఈ మొక్కతే చేసిందా, ఇంకో పీడు చేసిండా, ఇంకో బాయ్ ఫ్రెండ్ చేసిండా, ఇంకోటి చేసిండా అనేది బయటికి వెళ్తలేదు అసలు.
ఓకే.
ఒక్కతే చేయడానికి అంత ధైర్యం ఎక్కడిది? అంత ధైర్యం ఇద్దరు ఉండొచ్చు, ముగ్గురు ఉండొచ్చు, ఎంతమంది ఉర్రు? అసలు నిజం బయటికి వెళ్తలేదు. ఒక్కతే చేసింది అనుకో, ఒక్కదాని మీద చూపియాలి కదా ప్రూఫ్లు అవి. మాకేది చూపిస్తలేరు, ఏది చెప్తలేరు.
రిపోర్ట్స్ వచ్చినాయి, post mortem reports?
Post mortem report మాకు ఎవరు ఇస్తారు సార్? మాకు ఇవ్వలేదు, ఏది చూపించలేదు.
పిల్లలకి ఏం జరిగింది మరి మందుతో?
పిల్లలకి ఏం జరిగింది? మందు లేదు, గొంతు నలిపి చంపింది తల్లి అని చెప్పి ప్రెస్ మీట్లో పెట్టింది. అదొక్కటే తెలిసింది మాకు. అది కూడా మీడియాలో చూసి తెలుసు నాకు.
డైరెక్ట్గా మీతో పోలీసులు ఏం చెప్పలేదు?
ఏం చెప్పలేదు సార్ నాకు.
పోలీసు వాళ్ళని మీరు అడగడం జరిగిందా?
నేను కూడా అడగలేదు సార్, అడగలేదు. అడగంది అడిగినామని ఎట్లా అంటాం సార్, అడగలేదు నేను.
Okay, thank you.